నమస్తే అండి, నేను Rajak. ప్రేమించిన అమ్మాయిని డిటోనేటర్ నోట్లో పెట్టి అతి క్రూరంగా చంపినటువంటి ప్రేమించినోడు. ఇది ప్రేమో కామమో ఏంటో మీరే డిసైడ్ చేయండి. ఏమంటే ఇప్పుడు నేను ఒక ముగ్గురు పేర్లు చెప్తాను అనమాట. సో వీళ్ళలో ముందుగా అమ్మాయి పేరు చెప్తాను. ఈ అమ్మాయి పేరు వచ్చేసి రక్షిత. ఈమె వయసు వచ్చేసి ఇరవై సంవత్సరాలు అనమాట. ఈమెకి మూడు సంవత్సరాల కిందట ఒక బస్ డ్రైవర్తో పెళ్ళయింది. ఈ సంఘటన వచ్చేసి కేరళలో జరిగింది. ఆ బస్ డ్రైవర్ వచ్చేసి సుభాష్ అనమాట. అయితే ఈ సుభాష్ ఏం జరిగినాడు చేసిన వాడు, ఇంతకుముందు ఇతను బస్ కండక్టర్ అనమాట. సో ఆ తర్వాత ఇతను దుబాయ్ వెళ్ళిపోయి అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఏంటంటే ఈ మహిళ ఎవరైతే ఉందో ఈ రక్షిత, ఈమెకు వచ్చేసి సిద్ధరాజు. ఈ ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకోండి. ఒకటి రక్షిత, రెండోది వచ్చేసి సుభాష్, మూడోది వచ్చేసి సిద్ధరాజు. సో ఈ రక్షితకి సుభాష్కి ముందే పెళ్లి అయిపోయింది, మూడేళ్ల క్రితం ఒక పిల్ల ఉంది. అయితే ఏంటంటే ఇతను బస్ కండక్టర్గా చేసేవాడు. ఆ తర్వాత నుంచి దుబాయ్ వెళ్ళి అక్కడ పనిచేయడం జరుగుతుంది, ఇంటికి డబ్బులు పంపించడం జరుగుతుంది. అయితే రక్షిత అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈమె వచ్చేసి సిద్ధరాజుతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, పరిచయం పెట్టుకుంది. సో ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరి మధ్య దాదాపుగా ఏడేళ్లుగా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ అంట. అంటే ఈ పంచాయతీ అయితే పెళ్లికి ముందు నుంచే ఉంది ఈ సిద్ధరాజు ఈ రక్షిత అనే అమ్మాయికి. సో ఈమెకు ఇరవై సంవత్సరాల వయస్సు ఇప్పుడంటే ఏడు సంవత్సరాల కింద ఉందంటే వయసు అర్థం చేసుకోండి, పద్నాలుగు పదమూడేళ్ల వయసు. సో అది పరిస్థితి ఈ సిద్ధరాజుతో. అయితే ఏంటంటే ఇతను దుబాయ్ వెళ్ళిపోయినాడు, అసలైన హస్బెండ్ అక్కడ నుంచి డబ్బులే పంపిస్తూ ఉన్నాడు. ఇలాంటి క్రమంలో ఈమె ఎఫ్ఐఆర్ మెయింటైన్ చేస్తూ ఉంది. ఇలాంటి క్రమంలోనే ఈ ఎవరైతే రక్షిత ఉందో ఇతను ఈమె వచ్చేసి సుభాష్ సంపాదించినటువంటి సంపాదన అత్తగారింట్లో ఉంటే, అంటే అత్తగారింటి దగ్గర నుంచి దొంగతనం చేసి ఇరవై రెండు లక్షలు విలువైనటువంటి బంగారు ఆభరణాలు దొంగతనం చేసి వీటిని తీసుకెళ్లి సిద్ధరాజుకి ఇచ్చిందనమాట. సో ఇలాంటి క్రమంలో ఆ డబ్బులు ఏమైనా తిరిగి ఇమ్మన్నాడో లేకపోతే ఇమ్మందో లేకపోతే ఇంకేం అడిగిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఆమెను వచ్చేసి ఒక లాడ్జికి తీసుకెళ్లి అక్కడ నోట్లో డిటోనేటర్ పెట్టి పేల్చి చంపినాడు అనమాట. సో డిటోనేటర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇతను వచ్చేసి గ్రనైట్ కూరలో పనిచేసాడంట. అక్కడ పేల్చి అనుభవం ఉంది కాబట్టి మరి అంత దారుణంగా నోట్లో పెట్టి గ్రనైట్లు పేల్చేటటువంటి డిటోనేటర్తో పేల్చినటువంటి పరిస్థితి. సో ఫైనల్గా ఏం జరిగింది, ఆ అమ్మాయి అతి దారుణంగా తలకాయ వెయ్యి ఒక్కలై చచ్చిపోయింది. అయితే అతను ఏం చెప్పినాడంటే మొబైల్ ఫోన్ స్మార్ట్ ఫోన్ పేలిపోయి అమ్మాయి చచ్చిపోయిందని చెప్పినాడు అనమాట. కట్ చేస్తే నిలదీగా అతని గట్టిగా ప్రశ్నించగా అతనే చంపినట్టు తెలిసిందన్నమాట. సో ఈ పంచాయతీ చూడండి, ఒక్క ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ కారణంగా ఒక ఆడపిల్ల, పుట్టినటువంటి పిల్ల ఎవరైతే ఉన్నారో అనాథ అయిపోయింది. అదేవిధంగా మొదటి హస్బెండ్ ఎవరైతే ఉన్నారో కష్టపడి సంపాదించి డబ్బులు పంపిస్తున్నటువంటి ఆ హస్బెండ్ ఏమో రోడ్డు పాలు అయిపోయినాడు. సో అదేవిధంగా ఈ ఎవరైతే ఈ సిద్ధరాజు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడో ఆల్మోస్ట్ లైఫ్ పడిద్ది, జీవితాంతం జైలు జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి. ఒక్క ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ కారణంగా మూడు కుటుంబాలు సర్వనాశనం అవడం అంటే అదే. కాబట్టి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఎంత దారుణమో ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.